సో ఈరోజు మనం tata Altroz drive review అయితే చేస్తున్నాము. సో మనతో పాటు మనీ ఉన్నారు. సో ఆయన కార్ ఇది. సో ఆల్రెడీ మనం ఓనర్ రివ్యూ అయితే చేసాము. సో ఒకవేళ చూడనట్లయితే అది చూడండి. సో డెఫినెట్గా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మంచి వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఫస్ట్ వచ్చి మనకు వెహికల్లో కూర్చున్నాక విజిబిలిటీ అంటే మన గ్లాస్ ఏరియా ఏదైతే ఉందో వెహికల్కి డీసెంట్గానే ఉంది. సో అయితే ఫ్రంట్ అవ్వచ్చు, మిర్రర్ ఫ్రంట్ విండ్షీల్డ్ అవ్వచ్చు, లేదంటే సైడ్ మీకు విండోస్ అవ్వచ్చు. ఓవరాల్గా అయితే బాగానే అనిపించింది. బ్యాక్ సైడ్ గ్లాస్ ఏరియా కొంచెం చిన్నది అనిపిస్తుంది, బట్ విజిబిలిటీ అంత ప్రాబ్లం అయితే లేదు. బట్ ఓవరాల్గా అయితే విజిబిలిటీ పరంగా అయితే బాగానే ఉంది వెహికల్. సో హ్యాచ్ బ్యాక్ కేటగిరీలో ఉన్న నాకు తెలిసి కొంచెం మీకు ఫ్రంట్ విజిబిలిటీ కానీ లేదంటే డ్రైవ్ చేస్తున్నప్పుడు ఓవరాల్గా కొంచెం హైట్లో ఉన్నట్టు, మరి కిందకైతే లేదు. సో అది ఫస్ట్ మన విజిబిలిటీకి వచ్చేసరికి మనం డ్రైవ్ చేస్తున్నప్పుడు చాలా ఇంపార్టెంట్ ఈ విషయం. తర్వాత సస్పెన్షన్, ఇప్పుడు కొన్ని రోడ్స్ కొంచెం బాగాలేని రోడ్స్లోంచి వచ్చాం, గతులు అయితే ఎక్కువ ఉన్నాయి, బట్ ఎక్కడ కూడా నాకు ఇబ్బంది అనిపించలేదు. సస్పెన్షన్ బాగా ట్యూన్ చేశారు. సో మనకి ఇట్లాంటి పాట్ హోల్స్ నుంచి కానీ లేదంటే స్పీడ్ బ్రేకర్ల నుంచి కానీ వెళ్ళినప్పుడు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. సో టాటా వెహికల్కి అయితే మనం చెప్పవసరం లేదు. సో సస్పెన్షన్ ట్యూనింగ్ చాలా బాగుంటుంది. ఎటువంటి వెహికల్ అయినా టాటా వెహికల్ డెఫినెట్గా సస్పెన్షన్ అయితే చాలా బాగా ట్యూన్ చేస్తారు. సో నెక్స్ట్ సిట్టింగ్ కంఫర్ట్కి వచ్చేసరికి, so sitting comfort front seats ఏవైతే ఉన్నాయో చాలా కంఫర్టబుల్గా ఉన్నది. సో లాంగ్ జర్నీస్ చేసినప్పుడు కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే మీకు లాంగ్ జర్నీస్ చేసినప్పుడు మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో సిట్టింగ్ కంఫర్ట్ మీకు మీకు మీరు కూర్చున్నప్పుడు సిట్ సీట్ సీటింగ్ సీట్లో కూర్చున్నప్పుడు ఏంటంటే మీరు ఎటు ఎటు మూవ్ అవ్వకుండా సైడ్ బోల్స్టరింగ్ అంటాం కదా ఇప్పుడు, సో సైడ్ బోల్స్టరింగ్ కూడా వెహికల్కి చాలా బాగా ఇచ్చారు. సో ఎటువంటి ప్రాబ్లం లేదు. లాంగ్ జర్నీస్ చేసినప్పుడు కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. So next driver seat adjustment, height adjustment ఉంది వెహికల్కి. సో డెఫినెట్గా మీరు మీకు నచ్చిన హైట్లోని మీరు ఇది అడ్జస్ట్ చేసుకోవచ్చు సీట్ అనేది. సో నెక్స్ట్ స్టెబిలిటీ వరకు వచ్చేసరికి సో మనీ మీరే చెప్పాలి, మీకు లాంగ్ జర్నీస్కి వెళ్ళినప్పుడు ఫాస్ట్గా వెళ్ళినప్పుడు వెహికల్లోని స్టెబిలిటీ పరంగా మీకు ఎలా అనిపించింది? అంటే మీరు ఆల్మోస్ట్ అంటే ఏ స్పీడ్లో మెయింటైన్ చేసి వెళ్ళారు జనరల్గా వెళ్ళినప్పుడు, ఆ స్పీడ్లో వెళ్తున్నప్పుడు మీకు ఎలా అనిపించింది స్టెబిలిటీ అనేది?
స్టెబిలిటీ పరంగా ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్లోకి వెళ్ళినప్పుడు ఆల్మోస్ట్ హండ్రెడ్ వన్ టెన్కి వెళ్ళినప్పుడు కూడా కొంచెం స్టేబుల్గానే అనిపించింది.
Okay okay okay
అంటే hundred దాటామనుకోండి, అంటే one ten okay, then after that కొంచెం వైబ్రేట్ అవుతుంది vehicle.
okay
Okay, like one thirty one ఫార్టీకి వెళ్ళి చూడాలి, నేను ఇంకా అంతవరకు వెళ్ళలేదు.
okay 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 okay
అంటే వన్ టెన్ వన్ ట్వంటీకి వెళ్ళినా కూడా కొంచెం స్టేబుల్గానే ఉంది వెహికల్.
okay స్టేబుల్గానే ఉంది వెహికల్.
ఇంకా నార్మల్గా మన హైవేస్లో, కాలనీస్లో అయితే అంత బాడీ అదేమనిపించలేదు, స్టేబుల్గానే ఉంది.
ఎక్కడ మీకు బాడీ రోల్ అలాగేం అనిపించలేదు. సో చాలా స్టేబుల్గా అనిపించింది.
లైక్ కటింగ్స్లో కానీ ఎక్కడైనా సరే బాడీ అంత మూమెంట్ ఎక్కువ అనిపించలేదు బండి వెహికల్.
Okay ఓకే సో నెక్స్ట్ మనం పర్ఫార్మెన్స్కి వచ్చేసరికి, సో నేను జనరల్ ఫీచర్స్ ఏదైతే ఉందో ఆయనకి ఆయన నేను అడగలేదు, బట్ ఇంపార్టెంట్ ఫీచర్స్ గురించి అయితే డెఫినెట్గా ఆయన వ్యూ తీసుకోవాలి మనం. సో పర్ఫార్మెన్స్కి వచ్చేసరికి ఇది one point two litre engine. So three cylinder engine, నాకు తెలిసి నాకు తెలిసినంత వరకు it's three three cylinder engine.
three cylinder
So pickup wise మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. పికప్ని మీకు చాలా ఫాస్ట్గా తీసుకుంటుంది వెహికల్. మీరు zero to fifty sixty hundred వెళ్ళినప్పుడు కూడా మీకు చాలా ఫాస్ట్గా అయితే పికప్ ఉంటుంది వెహికల్. సో మీరు లాంగ్ డ్రైవ్కి వెళ్ళినప్పుడు మీకు ఎలా అనిపించింది, సిటీలో ఎలా అనిపిస్తుంది పర్ఫార్మెన్స్, ఇంజిన్ పరంగా మీకు ఎలా అనిపించింది?
ఇంజిన్ పరంగా అదే లైక్ అనుకున్నట్టుగానే లైక్ అప్స్ వచ్చినప్పుడు కొంచెం స్లో చేసాం అనుకోండి. పికప్ అంటే గేర్ చేంజెస్ ఆటోమేటిక్లో గేర్ చేంజెస్ అనేది కామన్, అది కొంచెం అక్కడ తప్పితే ఇంకా నార్మల్గా అయితే ఇంకెక్కడ ప్రాబ్లమేటిక్ ఏం అనిపించలేదు. స్లో మూమెంట్ చేసేసి ఫాస్ట్ చేసినప్పుడు అప్పుడు తప్ప ఇంకా మిగిలిన టైంలో నార్మల్గానే ఆటోమే ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది వెహికల్, అంతా problem అయితే అనిపించలేదు pickup wise.
Okay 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 so performance పరంగా కూడా మనం ఏం చెప్పడానికి లేదు, డెఫినెట్గా వెహికల్ పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంది. సో సర్వీస్ మనం ఇంతకుముందు వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేసాం. సర్వీస్ పరంగా చిన్న చిన్న ఇష్యూస్ అయితే ఆయన ఐడెంటిఫై చేసింది, అంటే వెహికల్ పరంగా కొన్ని కొన్ని వెహికల్లో ఉన్న చిన్న చిన్న ఇష్యూస్ అయితే చెప్పారు. సో దానికి రిలేటెడ్ సర్వీస్ సెంటర్లో ఆయన ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో జస్ట్ మళ్ళీ ఒకసారి అడుగుదాం. జస్ట్ సో సర్వీస్ సెంటర్కి వెళ్ళినప్పుడు మీ మీరు ఎలా ఫీల్ అయ్యారు, అంటే మీ ఎక్స్పీరియన్స్ ఓవరాల్ వెహికల్ తీసుకున్నది మీకు ఏమైనా ఫస్ట్ టూ సర్వీస్ అయ్యాయి కదా, సో దానికి ఫస్ట్ థింగ్ మీకు ఏమైనా కాస్ట్ ఏమైనా పడిందా అసలు?
కాస్ట్ అంటే నార్మల్ జనరల్ కాస్ట్ అండి, five hundred fifty or six hundred rupees చెప్తారు.
General hundred fifty. Okay
ఇంకేమైనా అడిషనల్గా ఏసీ క్లీనింగ్ అవి చెప్తారు, కానీ అది మన ఇష్టం, మన ఇంట్రెస్ట్ బట్టి ఉంటుంది.
okay
అది వాళ్ళు చేయించుకోవాలంటే చేయించుకుంటారు.
okay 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 okay
అది minimal cost thousand or two thousand rupees ఉంటుంది అంతే తప్ప వాళ్ళు అంత ఫోర్స్ చేయలేదు నాకైతే మాత్రం.
okay
కానీ ఏంటంటే ప్యాకప్ ఎక్కువ ఉందన్నమాట. అంటే like daily vehicles హెవీగా వస్తున్నాయి, వాళ్ళు అది చూసుకొని సర్వీస్ సెంటర్స్ ఇంక్రీజ్ చేస్తే బాగుంటుంది.
okay okay
ఎందుకంటే like daily hundred two hundred like nearly hundred vehicles ఉన్నాయనుకోండి, మనకి ఇవ్వడానికి ఒక వన్ డే ఆ టూ డేస్ తీసుకుంటున్నారు. అంటే అర్జెంట్ అంటే వీక్ డేస్లో వెళ్ళామంటే మనకి వర్కింగ్ అవన్నీ చూసుకొని వెళ్ళాలి కదా. వీకెండ్స్లో అయితే చాలా హెవీ రష్ అనేది నేను అబ్జర్వ్ చేశాను.
okay okay సో సర్వీస్ పరంగా మీరు చూసారు కదా, సో టాటా జనరల్గా ఉండే ఈ ఇష్యూ ఏదైతే ఉందో, సో డెఫినెట్గా సర్వీస్ సెంటర్ ఎక్కువ ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కువ వెహికల్స్ సేల్ అవుతున్నాయి టాటా వెహికల్స్. సో దాని తగ్గ మ్యాన్ పవర్ ఉండాలి, దాని పక్క దాని విధంగా మీకు సర్వీస్ సెంటర్స్ కూడా ఎక్కువ ఓపెన్ చేయాలి. సో నెక్సాన్ వీడియో చేసినప్పుడు కూడా అదే చెప్పాను, మన నెక్స్ట్ నెక్సాన్ కస్టమర్ కూడా వెనకాలే ఉన్నారు భరత్. సో మీరు నెక్సాన్ వీడియో కనుక చూడకపోతే డెఫినెట్గా మన ఛానల్లో ఉంది, సో నెక్సాన్ వీడియో కూడా చూడండి. సో డెఫినెట్గా అందులో కూడా ఈ పాయింట్సే మేము మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో సర్వీస్ పరంగా ఓకే ఫైన్. సో మైలేజ్ పరంగా మీకు మైలేజ్ ఎంత ఇస్తుంది, సిటీలో ఎంత ఇస్తుంది, మీరు హైవేలో వెళ్ళినప్పుడు మైలేజ్ ఎంత ఇస్తుంది vehicle?
నేను లాంగ్ డ్రైవ్కి వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేసింది ఏంటంటే before first service around sixteen అలాగే నాకు వచ్చింది. ఇప్పుడైతే లైక్ టెన్ లెవెన్ అంటే నార్మల్ లోకల్లో. హైవేస్లో అయితే థర్టీన్ ఫోర్టీన్ అబ్జర్వ్ చేస్తున్నాను.
Okay okay
highways long డ్రైవ్కి వచ్చినప్పుడు థర్టీన్ ఫోర్టీన్ అలాగ ఉంది. అంటే as per ఇంకా పికప్ ఉంటుంది అనుకుంటున్నాను.
okay
ఇంకొక సర్వీస్ అయితే కొంచెము పెరగచ్చు అనుకుంటున్నాను నేను.
maybe ఇంకా పెరగచ్చు అనుకుంటున్నారు మైలేజ్. ఓకే ఓకే
ఎందుకంటే నార్మల్గా మీకు తెలిసిందే ఆటోమేటిక్ అండ్ మాన్యువల్కి. యాక్చువల్గా మాన్యువల్లో ఇదే సేమ్ వెహికల్ మా ఫ్రెండ్స్ వాడుతున్నారు, ట్వంటీ టూ ట్వంటీ త్రీ కూడా వాళ్ళు చెప్పిన రోజులు ఉన్నాయి, ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ కూడా వచ్చాయనేసి హైవేస్లో లాంగ్ డ్రైవ్స్లో, అంటే ఆల్ట్రోజ్లో చెప్పి.
ఓకే ఓకే సో ఇంకొక సో మైలేజ్ విషయంలో మనం విన్నాము. సో నెక్స్ట్ వచ్చేసరికి కంపారిజన్ అంటే ఈ కేటగిరీ వెహికల్స్లోనే నేను వెన్యూ కన్నా ముందు వాడిన వెహికల్ బెలీనో. సో అట్లానే మా బ్రదర్ ఇన్లో ఆయన దగ్గర I twenty ఉండేది. సో ఈ సెగ్మెంట్ వెహికల్స్ నేను ఆల్రెడీ డ్రైవ్ చేసిన ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. సో ఆల్ట్రోజ్ డ్రైవింగ్ అయితే నాకు చాలా కాన్ఫిడెంట్గా ఉంది. అంటే వెహికల్ డ్రైవ్ చేస్తున్నప్పుడు మేబీ అన్నట్టు అంటే మీకు స్టే ఏంటి వెహికల్ వెయిట్ ఏదైతే ఉందో కూడా కూడా మీకు వెహికల్ వెయిట్ ఎక్కువ ఉంటుంది. So compare to Baleno weight తక్కువ. సో అది ఒక విషయం. తర్వాత I twenty కూడా చాలా బాగుంటుంది డ్రైవ్ చేయడానికి. సో దానికన్నా కూడా నాకు ఆల్ట్రోస్లో కూర్చున్నప్పుడు నాకు కొంచెం ఇంకా బెటర్ ఫీలింగ్ అనేది వస్తుంది డ్రైవ్ చేస్తున్నప్పుడు. సో డెఫినెట్గా ఆల్ట్రోజ్ మరి సేల్స్ ఎందుకు అవ్వట్లేదు అనేది నాకు తెలియదు, బట్ డెఫినెట్గా ఆల్ట్రోజ్ సేల్స్ పెరగాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మంచి వెహికల్ డెఫినెట్గా నేను డ్రైవ్ చేస్తున్నాను, సో చూస్తున్నాను ఫీచర్స్ పరంగా కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. సో డెఫినెట్గా ఈ హ్యాచ్ బ్యాక్ కేటగిరీ ఏదైతే ఉందో అది డెఫినెట్గా ఇంప్రూవ్ అవ్వాలని నేను కోరుకుంటాను. నెక్స్ట్ థింగ్ వచ్చేసరికి మీకు ఇది సేఫ్టీ పరంగా సేఫ్టీ పరంగా ఒక పాయింట్ అయితే మనం మాట్లాడుకోవాలి. సో సేఫ్టీ పరంగా మనం చూసుకున్నట్లయితే I think దీనికి డ్యూయల్ ఎయిర్ బ్యాగ్స్ అనేది ఇచ్చినట్టున్నారు ఈ వెహికల్కి. సో మేబీ అప్కమింగ్ అంటే ఇది twenty three model vehicle. So going forward వేరే న్యూ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో I think దా దానికి మోర్ ఎయిర్ బ్యాగ్స్ ఇస్తారనుకోండి. సో ఎయిర్ బ్యాగ్ ఒకటే సేఫ్టీ పారామీటర్ అని అయితే నేను అనుకోను. సో నా ఉద్దేశంలోని డెఫినెట్గా మీకు వెహికల్ సేఫ్టీ అంటే ఫస్ట్ డెఫినెట్గా బిల్డ్ క్వాలిటీతో పాటు మీకు స్ట్రక్చర్ స్టెబిలిటీ ఏదైతే ఉందో, ఓవరాల్గా బండి కారు ఒక స్ట్రక్చర్ ఏదైతే ఉందో అది స్ట్రాంగ్గా ఉండాలి, అది స్టేబుల్గా ఉన్నట్టు. సో ఎయిర్ బ్యాగ్స్ అనేది మన ప్రొటెక్షన్కి బేసిక్లీ మనకి ఏదైనా యాక్సిడెంట్ అవు అవుతుంది అన్న టైంలోని మీకు అది ప్రొటెక్ట్ చేయడానికి. సో ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను, ఎప్పుడు కూడా పాత కార్స్లోని మీకు హై ఎండ్ వెహికల్స్ మాత్రమే ఎయిర్ బ్యాగ్స్ అనేది ఇచ్చేవాళ్ళు, బట్ చాలా రిలయబుల్ కార్స్ ఉండేవి. సో అంటే నేను చెప్తుంది ఒక five ten years back. So car only high end కార్కి మాత్రమే ఎయిర్ బ్యాగ్స్ ఇచ్చేవాళ్ళు. సో అలాగని సేఫ్టీ ఎక్కడ ఇంపాక్ట్ అవ్వలేదు. సో డెఫినెట్గా ఇప్పుడు వస్తున్న కార్స్కి ఎక్కువ ఎయిర్ బ్యాగ్స్ ఇస్తున్నారు, ఒక విధంగా అది మంచిది. బట్ సేఫ్టీ అంటే నేను చెప్పేది ప్రతి వీడియోలోని ఒక వెహికల్తో వచ్చేది కాదు, మన డ్రైవింగ్ కూడా బాగుండాలి. సో మన డ్రైవింగ్ బెటర్గా చేయాలి. సో డ్రైవింగ్ మనం బెటర్గా చేస్తే యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ చాలా తగ్గుతుంది. సో ఇది చాలా important. So Tata Altroz drive review అయితే మనం కంప్లీట్ చేసాం. సో ఒకవేళ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి, నేను డెఫినెట్గా ఆన్సర్ చేస్తాను. సో ఆయన నుంచి కూడా నేను ఫీడ్బ్యాక్ తీసుకొని అది కమెంట్ సెక్షన్లో అయితే నేను మీకు పోస్ట్ చేస్తాను. సో చూస్తూ ఉండండి, ఇంకా మంచి వీడియోస్ అయితే మనం చేస్తూ పోస్ట్ చేస్తూ ఉంటాను ఈ ఛానల్లో. Okay, thank you, bye.